చేయాలి. రెండు కానాలు తెస్తే ఆ కొడుకు కోటి ఈ కొడుకు కాన అవుతుంది, తొట్టె మాత్రం ఒకటే. మరి తొట్టు కావాలి అన్నయ్య, వడ్లానే పిలిపి అంటావా? వడ్లైనే ఎడమకాన్నావు.
ఏంది బిడ్డ, ఏందిరా? ఏంది బిడ్డ చెప్పు.
ఏది భాష ఏది ఊలేదు.
నువ్వు చెప్పినాక నేను భాష ఊరి అన్ని తయారు చేసుకున్నా బిడ్డ. నువ్వు చెప్తే
వడ్లైన అంటే వడ్లైన ఉరికొస్తాడు. బ్రా మంచిగా లేరా? సేమ్ నా లెక్కనే అచ్చు గుద్దినట్టు ఉన్నారు వాళ్ళు.
ఏ నీ ఏమో కూర పాడగా కూడా మరి మరి ఎంత సూపర్ పొలాలు మరి
ఏది మంచిగా లేరా? నా ముఖం వాళ్ళే మంచిగా ఉన్నారా? అయితే వాళ్ళ ముఖాలు చూసినావు కదా, ఏం లేదు, వాళ్ళకు మాత్రం ఒక తొట్టె చేసుకురావాలి.
సరే.
చేసుకొస్తావా?
ఏ ఎంత
ఏ గట్ల కాదు, ఒక్క తొట్టెలో రెండు ఖానాలు, నల్ల నీళ్ళ ఇద్దరు కొడుకులు కాబట్టి ఈ కాలంలో ఒక పిల్లగాడు ఉండాలి, ఈ కాలంలో ఒక పిల్లగాడు ఉండాలి. ఒక తొట్టె మాత్రం ఒకటి చేసుకొస్తావా?
ఏ చేసుకొస్తా ఇప్పుడు?
ఇప్పుడే ఇప్పుడే. ఇవి మా గుయ్య గుయ్యరు అంటుందా ఇక? ఓకేనా? సరేమ్మా.
ఇగో రొట్టె.
ఏంటిది తొట్టె? ఏ దాని గొలుసులేవి?
అరే గొంతులు పెట్టుకోవాలి బిడ్డ.
రెండు కానాలున్నాయా?
ఉన్నాయి, ఇదేంది?
ఇది ఒక్కటే ఉన్నది, రెండున్నాయా?
ఏ లేదు, రెండు ఉన్నాయి. ఏ మంచిగా చూడు.
ఏ అలా గాజులు అని పురుగు ఇవన్నీ ఈ తొట్టెనట.
दादा चोकडसा दादा होय चोकडसा
మంచిగానే ఉన్నదా? అయితే వైట్లాయన ఏం చేసిందంటే నలా నీళ్ళకు తొట్టె చేసుకొచ్చిండు. ఒక్క తొట్టె రెండు కానాలు ఉన్నాయి కాబట్టి చిన్న కొడుకు కోదాన్లో పెద్ద కొడుకు కోదాన్లో చేసుకొస్తే వాళ్ళు వేసి నా కొడుకులో ఊపుతా అనుకొని ఆమె ఏం చేసిందంటే, అమ్మ మారాని ఈ తొట్టెలో వేసినావు కాబట్టి నవలంగి నవలంగి
दादा होय नाव लावून है नला नीला म्हणून ब्राह्मण लावून है हा नला नीला लावून दादा माझ्या लेंकांचू हे पन्नास निजा लावून एक जोगाला गाणं गावला दादा.
ఎందుకంటే నా కొడుకులకు ఈ తోటలో బండ పెట్టుకొని ఒక జోల పాట పాడితే వాళ్ళు నా కొడుకులు నిద్రపోతారు, నేను ఏ పని చేసుకోవచ్చు అన్నయ్య అంటాను.
होय दादा.
అంతేనా?
हा होय.
జోగాల పాట పాడతావా? Okay right.
जो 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 लेंका जो नल नीला जो जो लेंका जो नल नीला
కదా.
देवा देवाचे वरद कुबाल जो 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 लेंका जो नल नीला जो जो लेंका जो नल नीला अंगी टोपी तुला तुबाला अंगी टोपी तुला तुबाला टोपीला पिंपल पानाय बाल जो जो. దండల దండ బావోటే బాల దండాలే దండ బావోటే బాల. దండల దండ బావోటే బాల దండచే దండ బావోటే బాల. బొమ్మి తుబారా వీర కడార జో జో. పాయల పైందానయ బాల పాయల పైందాన రే బాల. పాయల పైందాన రే బాల పాయల పైందాన రే బాల. माझाला गोपी करजोड बाल जो जो.
మంచిగా పట్టుకో పిల్ల, ఊపు గట్టిగా.
कारे कारे बाला झोपू नाही तुला कारे कारे बाला झोपू नाही तुला.
ఉమ్రా లోదారు లోదారు
ఆ
कारे कारे बाला झोपू नाही
కాలే కొడదు లోదారు.
పట్టుకున్నా మంచిగానే.
तुला कारे कारे बाला झोपू नाही तुला. पावल्याचा सावली पडणार रे बाला जो जो. जो जो लेंका जो नल नीला जो जो लेंका जो नल नीला. देवा देवाचे वदकु बाल जो जो. जो जो. दादा
ఆ ఏందే పిల్లకి అంత అయింది, పొలగాలు ఉచ్చబోసి రానే.
ఏ ఊరా దూర్రా లొంక పాలత కామనత్త నువ్వు చుటకాల తర్వాత కలుతున్నాయా?
అయ్యా అట్ట కాదు, పొలగాలు ఉచ్చబోసిరి కావచ్చు అనుకున్నాను.
दादा
ఓ ఇది రింగుడు బిల్లే, గిర్ర గిర్ర తిరుగుతానా?
చుడతాల తర్వాత కలుతున్నాయా?
आपले मराठे कुलातो एक लेंकाचो लेंकीचो नाव लावालतम्मा.
ఆ ఆ
इसवर एक रोजो दिसी पल्ल्यात निजा लावून चम्माच घुरे घालून हा इसवर एक रोज इगो ऐसा गाणं गांग घ्याव.
ఉమ్ ఉమ్ ఉమ్. అయితే మనం మరాఠీ కులంలో ఆర్య క్షత్రియ వంశం మరాఠీ కులంలో ఏం చేయాలంటే ఇరవై ఒక్క రోజు గుడాలు పోయాలి.
होय
గుడాలు పోసి పాట పాడుకోవాలి, పేరు పెట్టాలి అంటావు.
होय दादा.
అప్పుడే ఆ గుద్ద కింద గుడాలు బుక్కుతే నాకు గిద్ద కింద గుడాలు బుక్కినావు రా అని అంటారు, అంతేనా?
दादा ऐसा करिएट ना आपले कुलाला बरकत आपणाच बरकत.
ఆ. ఉమ్. అంతే అంటావా?
हा కానీ అంత కాద్యమంటున్నా మటన్ పడాలవలా చికెన్ పడాలవలా డీజే లవాయలవలా हे आपणास काम देत दादा हे.
ఆ. ఉమ్. అవు నిజమే, కరెక్ట్.
हा हे काम देत आपल्या कुलाला.
ఆ.
आम्ही गुरे केले ना, दोन हाताने भुगतो.
<laughs> होय
हा.
సరే, ఇక అట్నే ఈ కాంచాలు మేము అట్నే మీరు చెప్పారు కాబట్టి మేము ఇరవై ఒక్క రోజు అట్నే చేస్తాం పో, ఈసారి అసలే మర్చిపోం.
होय दादा. दूध पीरे माझे लेंका माझे लेंका लाल नीला. दूध पीरे माझे लेंका माझे लेंका लाल नीला. हे लावा ना वायस वेरे आली
అయితే నలా నీలా చిన్న పిల్లగాళ్ళు చిన్న చిన్నగా పెద్దోళ్ళు అవుతారు.
चेंज आले వాయిస్. हे लावा ना चेंज आले వాయిస్.
ఇగో
బందర్ లవ్లీ బందర్ లవ్లీ అంత గెలుతుంది లాగాడు అంత
ఇటు ఒక్క సంవత్సరం, ఇంకో ఇటు రెండు సంవత్సరాలు,
అట్లే खरंच.
ఇంకో ఇటు మూడు సంవత్సరాలు,
अरे खरंच.
ఇగో ఇక్కడ ఆరు సంవత్సరాలు, ఆ, ఇంకో సంవత్సరాలు ఇక్కడ, ఇంకో పన్నెండు సంవత్సరాలు, ఇగో పద్దెనిమిది సంవత్సరాల పిల్లగాళ్ళు అయ్యారు. చిన్న చిన్నగా మీసం కట్ట వచ్చింది, ఆడుకుంటారు, పాడుకుంటారు, ఎగురుతారు, దునుకుతారు, నిద్ర లేదు పాలలేదు. ఇగో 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 చిన్న చిన్నగా పంతొమ్మిది సంవత్సరాలు అయ్యారు. నలా నీలా ఇద్దరు పిల్లగాళ్ళు.
दादा माझे लेंकाच बोलणार.